చూస్తే ప్రాబ్లం ప్రాబ్లం ఏంటి ఆయన అడి సార్ ఏంటి మాట్లాడారు ఆయన ఇస్తే మాట్లాడడం రాలేదు సార్ హీజ్ ఆర్ స్టాఫ్ నాకైతే తెలియాలి కదా చూస్తాం ఆయన కదా మీ అందుకు ఏ బాగుంటుంది మీకు ఇన్ఫర్మేషన్ ఎవరి ಮದು ಚುಡಾ ಸಿ ಫೂಲ್ ಮೇಲ ಮನಶುಲನ ಬೆತ್ತಲು ಇನ್ ಮಾಕ್ಲೇರ ಮೇಲಗ ತೆಪ್ಪಡೋಲ್ಲ ಕಾಡದ ಸುಮಲಲ್ಲ శివుడు ఆయన ఏం చేసింది అదే ఏం సార్ ఒకటి పిలుస్తాము లేకపోతే పిలుస్తాం ఒకటి చూపియండి తర్వాత పిలుస్తాం కదా చూపించండి షో పిలుస్తాం వీడియో షో అవల్స్ నాకు ఆడియో ఏమియండి ఒక వీడియో చెప్పండి ఏదైనా ఆయన మీద ఇంతమంది పోలీసులు వాళ్ళు ఉన్నారు కదా సార్ ఇంతమంది అయితే ఉన్నారు కదా చేయండి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళు లేకుంటే అయితే లేం కదా సార్ వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా మేము వాళ్ళే కదా మాట్లాడేయండి మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు రాత్రి రెండు గంటలకి వాణి అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు చేసింగ్లు చేసురు ఏంటిది ఏడు ఉంటున్నాం సార్ కా కాంగ్రెస్ గవర్నమెంట్కి ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా ఎట్లా అనిపిస్తున్నాం సార్ చూసి చూసి వస్తున్నాం లేదు యూ హ్యావ్ కమ్ టు మై హౌస్ కమ్ టు నా ఇంటికి నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి మఫ్తీలు వచ్చిన నేను మీరు అని పిలుస్తున్నా ఇంకా నేను నేను ఇంకా నువ్వని మిలవ నిన్ను యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని పిలుస్తా మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు పిలుస్తున్నా మిమ్మల్ని నాకు ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా నేను అట్లా మాట్లాడలేను సార్ ఈ మూల మీద మనుషులను పెట్టుడు ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదది ఎందుకు పిలుస్తున్నారు అడుగాని నేను అప్పుడు అని ఇవన్నీ మీకు నేను ఉంటా ఇక్కడ ఇంక చెప్పినా పర్లేదు అండి రెండు సార్ గుడి ఇప్పుడు డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించి రోహిణ్ రెడ్డి కూడా మీటింగ్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా ఇప్పుడు మీరు అడిగింది కదా ఎగ్జాక్ట్లీ ద కరెక్ట్ పాయింట్ అని తెలియ ఇది సీఎంఓ నుంచి వచ్చిన ఇది సీఎంఓ మీరు ప్లీజ్ కమ్ అది తెలియ ఎప్పుడు సీఎంఓ సిఎం సీఎంఓ నుంచి ఎవరు ఎవరిప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది రోహిన్ రెడ్డి అంతేనా పక్కన ఉంటాడా ఆయన వచ్చి సుమంత్ ని ఏంటిది అని అడిగిం డెక్కన్ సిమెంట్స్ గురించి అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లా సుమంత్ ను రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు దాన్ని బెదిరించుర్రు అనరు సరే అంటే ఎక్స్ట్రా అంటే పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి రోహిణ్రెడ్డి ఉండాలి అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి కొండ మురళిని కొండ సురేఖని డిమెరిట్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా మా నాన్న వాళ్ళని మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారు వాళ్ళు వాళ్ళు ఎంత తొక్కాలనుకుంటే వాళ్ళు అంత పైకి ఎదుగుతారు అనవసరంగా పెట్టుకుంటున్నారు ఇదంతా సీఎం వేం నరేందర్ రెడ్డి అండ్ పొంగు పొంగలెట్టి వేస్తున్నారు నేను క్లియర్ గా చెప్తున్నాను సీఎం ఇప్పుడు నాకు ఎక్స్ట్రాక్షన్ కేసులో వారి దగ్గర పిస్తల్ దొరికింది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన లెటర్ కంప్లైంట్ మాకు కావాలి మాకు కావాలి మేము చూడాలి అది ఒకవేళ ఇచ్చిండ్రు అని అనుకో అప్పుడు రోహిత్ రెడ్డి కూడా పార్ట్నరే కదా రోహిత్ రెడ్డి కూడా అక్కడనే ఉన్నాడు రోహిత్ రెడ్డి పోలే రోహిత్ రెడ్డి అంతకు ముందు ఎక్కడ ఉన్నాడు సీఎం ఆఫీస్లో ఉన్నాడు నా మొత్తం అందరి డేటాలు దిద్దాం ఫోన్లు నలుగురి అయితే ఒక దగ్గర దొరుకుతాయి కదా సుమంత దిగిరే అమ్మా బేబీ ఈయన ఎవరు రోహిణ్ రెడ్డిది ప్లస్ డక్కన్ సిమెంట్స్ ఉంది ఒక దగ్గరనే దొరుకుతుంది అంతకు ముందు రోహిణ్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో దొరుకుతుంది ఇప్పుడు కొండా సూర్యక మీద కోపం ఉంటే ఆమె మంత్రి పదవి నుంచి తీసేయొచ్చు ఆమె ఇబ్బంది పెట్టచ్చు కానీ సుమంత్ ఎందుకు వాళ్ళు కార్నర్ చేస్తారు ఇదే అండి నేను అదే చెప్తున్నా ఎటు చేసి ఎక్స్ట్రాషన్ కేసు కింద తీసుకొచ్చి మా నాన్నని ఆమ్స్ యాక్ట్ లకి ఇరికిద్దామని చూస్తున్నారు అనేది నా అభియోగం నేను అనుకుంటున్నా మేబీ బికాజ్ నేను చిన్నప్పటి నుంచి కేసులు చూసి పెరిగినదాన్ని నాకు కేసులు ఎట్లా పెడతారో నాకు తెలుసు శ్రీనివాస రెడ్డి మొత్తం ఆయన పొంగులేటి రెడ్డి వేం నరేందర్ రెడ్డి రేమంత్ రెడ్డి చేస్తున్నారు ఓకే బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు ఇది కరెక్ట్ కాదండి తెలుగుదేశం మేమే మేము తెలుగుదేశంలా కొట్లాడినాము టీఆర్ఎస్ లా కొట్లాడినాము అన్నిట్లా కొట్లాడినాము కానీ ఇట్లా సొంత సొంత పార్టీలనే మాకు ఇట్లాంటివి జరుగుతాయని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదండి చాలా దురదృష్టకరం అండ్ దీంట్లో నేను మాత్రం ముఖ్యంగా చెప్తున్నా యాజ్ అ డాటర్గా మా నాన్న దాంట్లో దీంట్లో మా నాన్నని కాని మా అమ్మని కాని మా ఇప్పుడు అనే అతన్ని గాని అతని మా ఫ్యామిలీ మెంబర్ వాడు వానికి కానీ ఏమన్నా హాని జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది గవర్నమెంట్ దీంట్లో పొంగులెట్టి హస్తం ఉన్నది దీంట్లో రేవంత్ రెడ్డి హస్తం ఉన్నది వేమరా నరేందర్ రెడ్డి హస్తం ఉన్నది వాళ్ళు ముగ్గురు అవుతారు వాళ్ళు ముగ్గురు బాధ్యత బాధ్యులు అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు ఎందుకంటే రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్ గా వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చొని సుబంధం పిలుచుకున్నాడు మరి సీఎం ఇచ్చినట్టున్నాడు పిస్సల్ సీఎం ఏ ఇచ్చి ఉంటాడు కదా ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్ఎల్ సీఎం ఇచ్చుంటాడు కదా మన మా నాన్న పేరు తీసింది అనుకోండి ఈజ్ ఏ రిఫార్మ్డ్ నక్సలైట్ అండి మై ఫాదర్ ఈజ్ ఏ రిఫార్మ్ నక్సలైట్ లెఫ్ట్ ఐడియాలజీ ఉన్నాడు సో దాన్ని బేస్ చేసుకుని ముందు కేసెస్ ఉన్నాయి దే ఆర్ ఆల్ ఎగ్జిక్యూటెడ్ అన్నీ అయిపోయినాయి ఈ కేసెస్ మళ్ళీ ఈ ఇట్లా కక్షపూరితంగా చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు ఎట్లా కొండ మురళిని దొక్కాలి వరంగల్ కొండమూర్లు నడవద్దు కొన్నమూర్లి బయట వస్తే జనాలు వస్తారు ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలే అని చూస్తున్నారు ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కుతే ఏమొస్తదండి అండి